హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. నిన్నైతే అమావాస్య, ఈరోజు అయితే మనం అన్నీ క్లీన్ చేసుకోవాలి, అలానే దేవుడి పటాలు తుడుచుకోవాలి, అలానే బొట్లు కూడా పెట్టుకోవాలి కదండి. చాలా చాలా పనులు ఉంటాయి ఈరోజు. అదే అలానే గుళ్ళకు కూడా వెళ్ళాలి కదా. చాలా చాలా హడావిడిగా ఉంటుందండి అందరికీను. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే మా ఇంట్లో అయితే నేనైతే ఇలా దేవుడి పటాలు తుడుచుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత పూజ కూడా చేసుకొని అమ్మవారు గుడి ఉందండి, అక్కడికి వెళ్ళి వచ్చాను. వెళ్ళాలి ఇంకా ఈ దేవుడి పటాల పూజలు ఇవన్నీ అయిపోయిన తర్వాత చేసుకోవాలి కదా, నిదానంగా చెయ్యాలి మరి, తప్పదు. ఇదంతా త్వరగా త్వరగా చేసే పని కాదు. మీ ఇంట్లో కూడా నాకులాగానే హడావిడిగా చేస్తారా అండి? చూడండి, నేనైతే ఇదిగోండి, ఈవిడే మా ఇంటి పేరెంటాలండి. ఈవిడికి విజయనగరంలో గుడి అయితే ఉంది, ఎర్రం పేరెంటాలని మా ఇంటి పేరెంటాలండి ఆవిడ. రోజు ఇలాగే నేనైతే పూజలు చేసుకుంటానండి. ఇలానే బాబాకి, వినాయకుడికి, అందరికీ, అమ్మవారికి, అందరికీ పటాలకైతే బొట్లు పెట్టేసుకున్నాను. చాలా బాగా అనిపిస్తుందండి. పూజలు అయితేనే ఆడవాళ్ళకంటే ఇష్టం కదండి. పూజలు అంటే ఇష్టం లేని ఎవరుంటారు చెప్పండి. మా ఇంట్లో బుజ్జి వినాయకుడండి. అలానే అమ్మవారి పటానికి కూడా నేను తీసుకొని, అమ్మవారి పెద్ద పటం అండి, అంటే ఆషాఢంలో సారికైనా కొన్నామండి. అది మా ఇంట్లోనే పెట్టుకున్నాను నేను. చాలామంది భయపడుతున్నారు, అమ్మవారి పులి మీద కదా పెట్టుకోవచ్చో పెట్టుకోకూడదు అని అంటున్నారు. ఎందుకు పెట్టుకోకూడదండి? ఎవరన్నారు పెట్టుకోకూడదని? నేనైతే నేనైతే పెట్టుకున్నానండి. నేనైతే పెట్టాను అమ్మవారిని. ఆ తల్లే చూసుకునిద్దండి అంతా, అంతకు మించి ఏముంది, అంతే కదా. చూడండి, అమ్మవారు అయితే నేనైతే శుభ్రంగా ఆవిడకి మంచిగా రెడీ చేసి బొట్లు అయితే పెట్టానండి. నేను ఎలా రెడీ చేశాను అనేది ఒకసారి చూసేయండి. చూసారా అండి, నచ్చిందా అండి మీకు? అమ్మవారిని అయితే నేను ఎలా రెడీ చేశాను, ఇంకా ఎలా రెడీ చేయాలి.